నమస్తే అండి. పచ్చ మీడియా పవన్ కళ్యాణ్ మీద దాడి మొదలెట్టింది. పవన్ కళ్యాణ్ని పదే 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 టార్గెట్ చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఎదుగుదలను చూడడానికి ఏం మాత్రం కూడా ఈ మీడియా ఇష్టపడట్లేదు అనేది వైసీపీ చెప్తున్న మాట. పవన్ కళ్యాణ్ గారి మీద అమితమైన ప్రేమ చూపిస్తూ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ వేస్తే నేను ఆశ్చర్యపోయినా. ఎంత సింపతి అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి నిత్యం మాటల దాడి చేసేటటువంటి ఈ పార్టీ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఏదో ఒక కార్టూన్ వేయించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైన సింపతి చూపిస్తుంటే ఆశ్చర్యపోతున్న పరిస్థితి. అసలు రాధాకృష్ణ గారు ఏ కాంటెక్స్ట్లో వేసినారు, కథేంది? పవన్ కళ్యాణ్ గారు ఏమో టీడీపీ వాళ్ళని టార్గెట్ చేద్దంటారు, కానీ జనసేన పార్టీ అభిమానుల ఆక్రోశాలు, ఆక్రందనలు, కోపం మధ్య జరుగుతున్నటువంటి ఈ రాజకీయంలో అసలు కథేందో ఈ వీడియోలో చూడండి. నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారి మీద దాడి మొదలైంది. ఎలా అంటే మీడియా దాడి. సో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేపర్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కార్టూన్ వేశారని, అది జనసేన పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న సందర్భంలో ఈ పొత్తు ఎప్పుడు విడిపోద్దా, జనసేన టీడీపీ కనుక విడిపోతే ఆ విడిపోయిన దాంట్లో నుంచి వచ్చే వేడి ద్వారా మనం చలిగాసుకోవచ్చు అని చెప్పేసి వైసీపీ పార్టీ ఎదురు చూస్తున్న తరుణంలో లోకం తీరు అని చెప్పేసి కార్టూన్ వేసిన సందర్భంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పవన్ కళ్యాణ్ గారిని అవమానిస్తూ ఏబిఎన్ రాధాకృష్ణ ఈ విధంగా చేశాడంటూ వాళ్ళు ట్వీట్లు వేస్తున్నటువంటి పరిస్థితి. మీరు గమనించండి, ఏ మాత్రం ఏ కోసానైనా సరే వైసీపీ పార్టీకి కానివ్వండి, వాళ్ళ మీడియాకి కానివ్వండి, ఏ మాత్రమైనా పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉంటుందా, అభిమానం ఉంటుందా, గౌరవం ఉంటుందా అంటే ఏమాత్రం కూడా కనిపించు. కానీ అలాంటిది పవన్ కళ్యాణ్ గారి కోసం ఏదో వకాల్తా తీసుకున్నట్టు, జనసేన పార్టీ కార్యకర్తల కోసం ఏదో వకాల్తా తీసుకున్నట్టు ఏంది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక కార్టూన్ వేయించినారు లోకం తీరని చెప్పేసి, అది పవన్ కళ్యాణ్ గారిని అవమానించేలా ఉందని చెప్పేసి అన్నట్లుగా వాళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇస్తూ ఉంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? వాళ్ళు టాక్టికల్ గేమ్ ఆడుతున్నారా, అసలైన గేమ్ ఆడుతున్నారా, ఏంది కదా, అసలు ఏం జరుగుతోంది అనే దానికి సంబంధించి మనం తెలుసుకోకపోతే నష్టపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అందరిలాగానే నాకు కూడా కోపం అయితే కొంత వచ్చింది. ఫస్ట్ ఏంది మళ్ళీ స్టార్ట్ చేసినారు పవన్ కళ్యాణ్ గారు ఎదుగుదల చూసి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క చెత్త అని చెప్పొచ్చు, అదేవిధంగా చెత్త మీద డబ్బు సంపాదించే విధంగా పిఠాపురంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ని అయితే స్టార్ట్ చేసినారు. అదేవిధంగా ఆయన వివిధ కార్యక్రమాలు చేపట్టినాడు. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులన్నిటిపై కూడా ఒక అవగాహన తీసుకొస్తున్నాడు. అదేవిధంగా రోడ్ల కోసం అని చెప్పేసి 4,700 కోట్లు, 4,900 కోట్లు రిలీజ్ చేపిస్తున్నాడు. సో పవన్ కళ్యాణ్ గారు ఎంత చేస్తున్నా సరే ఏబిఎన్ రాధాకృష్ణ గారికి ఏమేం కనిపించలేదని చెప్పేసి అనిపించింది అనమాట. అయితే అలాంటి సందర్భంలోనే నాకు కనిపించిన ఇంకొకటి ఏంటంటే వీకెండ్ కామెంట్లు. సరే, నేను ఆ వీకెండ్ కామెంట్ల గురించి ముందు చెప్పే ముందు అసలు ఏం వేసినాడు మీకు ఇక్కడ ఫోటో పెడతా. లోకం తీరు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టి పోలవరం, విశాఖ ఉక్కు, అమరావతి కూడా ఆయన హృదయంలో ఉండేలా చూడండి సార్ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారిని చెప్పమని ఒక పేదవాడో ఒక రైతో సో ఒక ప్రజల్లో ఒక వ్యక్తి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నట్టుగా ఆ కార్టూన్ అయితే ఉందన్నమాట. నేను ప్రధాని మోదీ గారి గుండెల్లో ఉన్న ఫోటో దిగాల్సిన అవసరం లేదని చెప్పేసి పవన్ చెప్పిన నేపథ్యంలో పోలవరం, విశాఖ ఉక్కు, అమరావతి కూడా ఆయన హృదయంలో ఉండేలా చూడండి సార్ అని చెప్పేసి ఒక రైతు చెప్పినట్లుగా, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక పౌరుడు చెప్పినట్టుగా ఆ కార్టూన్ యొక్క ఉద్దేశం. పవన్ కళ్యాణ్ గారు ఏ కాంటెక్స్ట్లో అన్నారు? ఆయన చెప్పినాడు కూడా. ఆయన ఏం చెప్పినాడంటే, ప్రధాని నరేంద్ర మోడీ గారికి చాలా పనులు ఉంటాయి, చాలా అంటే చాలా పనులు ఉంటాయి. సో ఆయన నేను కూర్చోబెట్టి ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 25 నిమిషాలు, 30 నిమిషాల పాటు నేను మాట్లాడొచ్చు. కానీ దాని ద్వారా ఆయన చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో మొహమాటం కొద్ది ఆయన కూర్చున్న ఆ పనులు ఆగిపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక దేశానికి సంబంధించినటువంటి ప్రధాని, 140 కోట్ల మంది జనాభాకు ఆయన ప్రధాని. కాబట్టి ఆయన టైం నేను వేస్ట్ చేయను, అందుకోసం చెప్పేసి ఆయన దగ్గర నేను ఫోటో కూడా తీసుకోలేదు. నాకు ఆయన గుండెల్లో నా స్థానం అయితే తప్పనిసరిగా ఉంటుంది, ప్రధాని గారి మోదీ గారి గుండెల్లో నేను తప్పనిసరిగా ఉంటాను, ఫోటోలో ఉండాల్సిన పని లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్లో మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే పవన్ కళ్యాణ్ గారు అప్పుడే చెప్పినారు, రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఏదైనా అవసరం ఉంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే కనుక రైల్వే జోన్ వరకు ప్రతి దానిపై కూడా నేను టైం వచ్చినప్పుడు ఎవరిని కలవాలి, ఎక్కడ కలవాలో అందరినీ కలుస్తున్నానని చెప్పేసి కూడా ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అయితే జరిగింది. మరి అవన్నీ విని ఈ కార్టూన్ వేశారా, లేదంటే జనసేన పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడానికి ఈ కార్టూన్ వేశారా, లేదంటే మరి ఏదైనా ఉద్దేశం ఉందా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు టీడీపీ పార్టీని కానీ, కార్యకర్తల్ని కానీ, నాయకుల్ని కానీ ఏ ఒక్కరిని కూడా టార్గెట్ చేయొద్దు, తిట్టొద్దు, మాట్లాడొద్దు, దుర్భాషలాడొద్దు, ఒక పదం విసరొద్దు అని చెప్పేసి సభాముఖంగా అందరికీ కూడా క్లాసులు తీసుకుంటున్న పరిస్థితి. అక్కడితో ఆగకుండా మీరు పార్టీ లైన్ దాటితే కనుక షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగిద్ది. వన్స్ షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చే సమాధానం సంతృప్తికరంగా లేకపోతే మీరు ఎంతటి లాయలిస్టులైనా సరే నేను పార్టీ నుంచి బయటికి పంపించేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా చెప్పడం జరుగుతుంది.
సో ఇలాంటి సందర్భంలో ఇలాంటి కార్టూన్ వేసి ఎవరిని రెచ్చగొట్టాలనుకుంటున్నారు? ఓ పక్కేమో పవన్ కళ్యాణ్ గారేమో ఎవరిని ఏమనొద్దని చెప్పేసి ఆయన అంటాడు, కానీ జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరిని ఏమనొద్దని మీరు అంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు మీ మీద కార్టూన్లు వేస్తున్నారు కదా అనేది వీళ్ళ మాట. సో ఇదంతా ఒక కాంటెక్స్ట్, ఇది జనసేన పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి కాంటెక్స్ట్ అనమాట. ఇక ఇప్పుడు నేను మాట్లాడే విషయం ఏంటంటే ఏబిఎన్ ఛానల్ గురించి మాట్లాడాను. ఏబిఎన్ ఛానల్ గురించి దానిలో వచ్చినటువంటి మార్పులు చూసిన తర్వాత నాకే ఒకంత ఆశ్చర్యం అయితే కలిగిందనమాట. వింత ఏంటంటే ఈ మధ్యకాలంలో 2 వీకెండ్ కామెంట్లు, పోయిన వీకు అంతకుముందు వీకు 2 శనివారాలు వీకెండ్ కామెంట్లు అయితే రాధాకృష్ణ గారి నుంచి రావడం అయితే జరిగింది. ఆ వీకెండ్ కామెంట్లు చూసిన సందర్భంలో నాకు ఒక ఇంత ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే టీడీపీ నాయకుల్ని కూడా ఆయన ఏకరవ పెట్టేసినాడు. జగన్మోహన్ రెడ్డి లాగానే chandrababu నాయుడు గారు కూడా అదే రాక్షసానందం పొందడం కోసం అని చెప్పేసి ప్రత్యర్థులపై దాడులు మొదలెడితే దీన్ని ప్రజలు హర్షిస్తారా అని చెప్పేసి రాధాకృష్ణ గారు ప్రశ్నించినారు. ఇక్కడ తాకుండా టీడీపీ జనసేన ప్రజాప్రతినిధులు రాష్ట్రాన్ని వైసీపీ నాయకుల వల్లే దోచుకుంటున్నారు, దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోతే టీడీపీ పూర్తి స్థాయిలో అగాధంలో పడడానికి అవకాశం ఉందన్నట్లుగా ఆయన వీకెండ్ కామెంట్లో చెప్పినాడు. అదేవిధంగా ఒక ఎంపీ గారి భార్య పోలీసుల మీద అజమాయిషి చలాయిస్తే దాని మీద వీడియోలు చేసి ప్రజలకు చూపించింది ఏబిఎన్ రాధాకృష్ణ గారు. సో నేను చెప్పేది ఏంటంటే ఏబిఎన్లో అయితే కొన్ని మార్పులు అయితే వచ్చినాయి, మనోడు తప్పు చేస్తే వాళ్ళు వంకాలు తప్పుచ్చుకొని వాళ్ళ వెనకాలే నడవాలి అనే కాంటెక్స్ట్ అయితే వాళ్ళలో కనిపించాలి ప్రస్తుతానికి. కానీ ఒకటైతే ఉంది, ఎంతకాలం వాళ్ళని ఏదైతే మీడియాని టార్గెట్ చేసినారో రాధాకృష్ణ గారిని కావచ్చు, ఆ మీడియా సంస్థల్ని కావచ్చు, ఎల్లో మీడియా, పచ్చ మీడియా, కమ్మ మీడియా అంటూ చేసినటువంటి దాడి ఏదైతే ఉందో అలా టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి అయితే వాళ్ళు చూపించట్లేదు. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ విధానంలో వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ విధానంలో వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే గవర్నమెంట్ విషయానికి వచ్చేపాటికి మీరు పద్ధతి పాడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో, ప్రతిపక్ష హోదా ఏ విధంగా కోల్పోయిందో అది చెప్పే ప్రయత్నం ప్రతి వీకెండ్ కామెంట్లో కూడా ఆయన చేస్తున్నాడు. టీడీపీ నాయకులు ఎత్తి పొడుపులు పొడుస్తున్నాడు. మళ్ళీ చెప్తున్నా, ఒక టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గారి వైఫ్ పోలీస్ మీద అజమాయిషి చలాయిస్తే దానికి సంబంధించి వెంకటకృష్ణ గారు డిబేట్ పెట్టి 10 నిమిషాల పాటు ఏకి పారేసి అవతలేసినటువంటి పరిస్థితి. ఈ రోజుకెళ్ళి చూడండి, వెంకటకృష్ణ గారికి సంబంధించి ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్లో ఫస్ట్ ట్వీట్ ఆందే ఉంటుంది, ఎవరైతే మొన్న హడావిడి చేసినారో ఆమెది. అదేవిధంగా వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక ఇద్దరు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు మాకు కప్పం కట్టాలని, అది చేయాలని, ఇది చేయాలని రోడ్డు ఎక్కుతూ ఉంటే దాని మీద కూడా వీకెండ్ కామెంట్ చెప్పినాడు. అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది ఒక ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి. ఎల్లగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, మీరు నాకు ఎంత లాయలిస్టులైనా అయి ఉండొచ్చు, I don't care, నేను కేర్ చేయను మీ విషయంలో, మీరు ఇలాగే చేసుకుంటా పోతే కనుక ఏమాత్రం ఉపేక్షించేదే లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కరాఖండికి చెప్పడం జరిగింది.
ఎస్, ఏబిఎన్లో మార్పు అయితే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని అక్కడేమీ భయంకరంగా ట్రోల్ చేసినట్టు చేయలేదు, బట్ ఒక కొసమెరుపు అయితే ఉంది, నేను కాదనట్లేదు. అదేవిధంగా టీడీపీ పార్టీని కూడా ఆయన అదేవిధంగా చూస్తున్నాడు అనేది నాకైతే ప్రస్తుతానికి కనిపించినటువంటి విషయం. దీని మీద వైసీపీ పార్టీ అంత కన్సర్న్ చూపిస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, జనసేన ఒంటరిగా పోటీ చేసినా, జనసేన వైసీపీతో పోటీ చేసినా, జనసేన టీడీపీతో పోటీ చేసినా, జనసేన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు, అది ప్రతిపక్షం కానివ్వండి అధికార పక్షం, ఏ పార్టీతో పోటీ చేసినా ఆ పార్టీ అధికారంలోకి పక్కాగా వస్తుంది. ఇప్పుడు జనసేన పార్టీ దగ్గర 20% ఓటింగ్ ఉంది. మీరు తలకిందులు తపస్సు చేసినా ఒంటరిగా పోటీలు చేస్తే వైసీపీ గట్టెక్కిద్దాము, కానీ ఎంత పొత్తు ఎంతకాలం పెట్టుకుంటే అంతకాలం వైసీపీ గట్టెక్కే అవకాశాలే కనిపించదు. అది పరిస్థితి. సో వాళ్ళు ఈ పొత్తును భగ్నం చేయాలని స్పష్టంగా అయితే చూస్తారు. ఇక్కడ ఇది వేసింది, అక్కడ పవన్ కళ్యాణ్ గారిని తిట్టలేదు, ఏం తిట్టలేదు, జస్ట్ అది ఒక చిన్న టీచ్ చేసినాడు అంతే. అంటే పవన్ కళ్యాణ్ మోడీ గారి గుండెల్లో నేను ఎప్పుడు ఉంటాను, ఆయన దగ్గర నేను ఫోటో తీసుకోలేదంటే ఆయన ఏం చెప్పినాడు, పోలవరం విశాఖ ఉక్కు గురించి అడగమని. అసలు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ మాట, నేను ఎప్పుడు అడుగుతాను నా టైం వచ్చినప్పుడు విశాఖ ఉక్కు రైల్వే జోన్కి సంబంధించి అని చెప్పి. సో అదనమాట పరిస్థితి. కాబట్టి దీని మీద ఈకలు బీకలంటే అవసరం లేదు ప్రస్తుతానికైతే. ఇదే విధంగా కంటిన్యూగా టార్గెట్ చేస్తా పోతే కనుక అప్పుడు రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ప్రతి దాని మీద రియాక్ట్ అయ్యండి, రియాక్ట్ అయ్యండి, రియాక్ట్ అయ్యండి అంటే ఏం రియాక్ట్ అవుతాం? సో పెద్ద ఉపయోగం లేదు ఇది.